గణేషాజనమ అయితే దేవీ శరణవరాత్రములు వస్తున్నాయి ఈ నవరాత్రములలో ఏంటంటే ప్రతి ఇంట్లోనూ కూడా అమ్మవారిని పూజించడం అనేటటువంటి ఆనవాయితీ అయితే కొంతమంది దీక్ష చేసి పూజ చేస్తూ ఉంటారు పెట్టుకుని కొంతమంది మామూలుగానే కుదిరినప్పుడు పూజ చేసుకుంటూ ఉంటారు కొంతమంది ఉదయం కుదిరితే ఉదయం చేసుకుంటారు కొంతమంది సాయంత్రం కుదిరితే సాయంత్రం చేసుకుంటారు అయితే ఈ రకంగా కుంకుమ పూజ చేసుకోవడానికి పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోవడము లేదా పూజలో దొరకక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించి అమ్మవారికి ఏ రకంగా ఈ నవరాత్రంలో కుంకుమ పూజ చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి పూజా విధానాన్ని అంతటి కూడా మీకు ఇప్పుడు వీడియోగా అందించడం జరుగుతుంది కాబట్టి ఈ రకంగా పూజించడం వల్ల మీకు ఉండేటటువంటి సమస్త దోషాలు తొలగడము అమ్మవారి అనుగ్రహం కలగడంతో పాటుగా సకలేశ్వర్యాలు సిద్ధిస్తాయి అలాగే జీవితంలో ఉండే ఎటువంటి సమస్య అయినా ఖచ్చితంగా తొలుగుతుంది అంత శక్తి నవరాత్రములో అమ్మవారిని కుంకుమ పూజ చేయడం వల్ల ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో వినియోగించుకుని భక్తి శ్రద్ధతో అమ్మవారిని పూజించండి నా కోసం మీరు చేయవలసిన చిన్న ఉపకారము లేదా సహాయము ఏమిటంటే కనుక కింద కామెంట్ బాక్స్లో ఒక్కసారి జై భవానీ అని ఒక్క చిన్న కామెంట్ పెట్టండి అలాగే ఈ వీడియోకి ఒక్కసారి లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా కొట్టి అప్పుడు ఈ వీడియో చూడడం మొదలు పెట్టండి అని నేను ముందుగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఇప్పుడు చక్కగా మనం పూజ ప్రారంభం చేసుకుందాం ముందుగా ఈ పూజా విధానం పూజా సామాగ్రి అంతా కూడా నేను చెప్తాను ఆ సామాగ్రి అంతా మీరు సిద్ధం చేసుకున్నట్లయితే మనం పూజ మధ్యలో లేకుండా భక్తి శ్రద్ధతో పూజ చేసుకోవచ్చు ముందుగా మీ ఇంట్లో ఇలా అమ్మవారి ఫోటో ఏదైనా ఉంటే కనుక దుర్గాదేవి ఉన్నా లేకపోతే లలితాదేవి ఉన్నా ఏ అమ్మవారు ఉన్నా పర్వాలేదు అన్ని రకాల స్వరూపం ఒకటే కాబట్టి ఏదైనా అమ్మవారి ఏదైనా చిత్రపటం కానీ ఫోటో కానీ ఉంటే కనుక పెట్టుకోవడం అలాగే ఇంట్లో ఏదైనా చిన్న విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహం అది దుర్గాదేవినే ఉండవలసిన పని ఏమీ లేదు లక్ష్మీదేవి ఉండొచ్చు లేకపోతే మీ ఇష్టం ఏదైనా ఒక అమ్మవారి స్వరూపం అయినటువంటిది ఏదైనా సరే ఒక అమ్మవారి విగ్రహం నాడుతున్నా కూడా ఇలా పల్లెలో పెట్టుకు పెట్టుకోవచ్చు లేదు విగ్రహాలు ఏమీ లేవనుకోండి మీ ఇంట్లో ఒత్తి ఫోటో పెట్టుకుని ఫోటో ఎదురుగా అలా పెట్టుకుని ఫోటోకే పూజ చేయొచ్చు అలాగే దీపారాధన కుంది ముఖ్యంగా కుందులో కాసిన కనీసం మూడు ఒత్తులు వేయండి ఎన్ని కుందులైనా పెట్టుకోవచ్చు మూడు కన్నా ఎక్కువ ఒత్తులు ఎన్నైనా వేసుకోవచ్చు కనీసం మూడు ఒత్తులు వేయాలి ఈ రకంగా దీపారాధన సిద్ధం చేసుకోండి అలాగే పంచపాత్ర ఉద్దరణి అలాగే అరివేణము సిద్ధం చేసుకోండి దాంతోపాటుగా ఇంకొక చెంబుతోటి కూడా నీళ్ళు పెట్టుకోండి ఎందుకంటే ఈ చెంబులు చేసిన నీళ్లు కాబట్టి ఈ నీళ్ళతో మనం పూజ చేసుకోకూడదు కాబట్టి దేవుడికి నైవేద్యం పెట్టడం దేవుడికి నీళ్లు చల్లడం పనిచేయదు కాబట్టి ఇంకొక చెంబుతో నీళ్లు పెట్టుకున్నట్లయితే ఈ చెంబుతో మనం దేవుడికి నైవేద్యం పెట్టడం అది అన్నమాట అలాగే కుంకుమను సిద్ధం చేసుకోండి అలాగే పసుపు అక్షతలు సిద్ధం చేసుకోండి అలాగే గంధాన్ని రకంగా కలిపి సిద్ధం చేసుకోండి అలాగే పంచామృతాలు కానీ లేదా ఆవు పాలు కానీ ఒక గ్లాసులో సిద్ధం చేసుకోండి అలాగే ఒక బెల్లం మొక్క పెట్టుకోండి అలాగే తాంబూలం మూడు తమలపాకులు ఒక పాక చెక్క రెండు చిల్లర పైసలు ఒక చిల్లర పైసా రెండు పాక చెక్కలు పెట్టుకుని తాంబూలం సిద్ధం చేసుకోండి అలాగే హారతి కర్పూరం బిళ్ళలు పెట్టుకోండి అలాగే తెచ్చుకునేటటువంటి ఇలాంటి స్టాండ్ పెట్టుకోండి అలాగే వాయించడానికి గంట పెట్టుకోండి అలాగే అగ్గి పెట్టి సిద్ధం చేసుకోండి అగరవత్తులు ఒక రెండు అగరవత్తులు పెట్టుకోండి ఒక రెండు అగరవత్తులోనూ అలాగే ఒక కైవత్తి కైవత్తి అంటే ఏంటేం లేదు ఒక అగరవత్తికే పత్తి చుట్టి కాస్త నూనెలో కానీ నేతిలో కానీ తడపండి ఎందుకంటే తోట దీపారాధన చేయకూడదు అంటే అది ముందుగా మనం ఈ కైవత్తిని వెలిగించి దీనితో మనం దీపారాధన చేస్తామన్నమాట అందుకని ఒక కైవత్తు కూడా విడిగా పెట్టుకోండి రెండు అగ్రవత్తులు పెట్టుకోండి అలాగే కాసిన విడిపూలు మీ పెరట్లో దొరికి ఏవైనా పర్వాలేదు ఏవైనా విడిపూలు పెట్టుకోండి అలాగే ఒక కొబ్బరికాయ అలాగే అరటిపళ్ళు లేదా మీరు ఏదైనా పిండి వంటలు చేసినట్లయితే పులిహార కానీ దద్దోజనం కానీ చక్కెర పొంగలి పరవాణం ఇలాంటివి ఏవైనా మీ ఓపిక మీరు ఏదైనా పిండి వంటలు చేయగలిగితే అవి కూడా ఎదురుగుండా పెట్టుకోండి అలాగే కొబ్బరికాయ కొట్టడానికి ఇలాంటిది ఏదైనా రాడ్డు ఇలాగ కొబ్బరి నీళ్ళు పట్టుకోవడానికి ఇలాంటి గిన్నె పెట్టుకోండి ఇవి సిద్ధం చేసుకున్నట్లయితే మనం పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు ఇప్పుడు మనం చక్కగా అమ్మవారిని దేవి ఖడ్గమాల స్తోత్రంతో కుంకుమ పూజ ఎలా చేసుకోవాలో చక్కగా ప్రారంభం చేసుకుందాం ముందుగా చక్కగా ఆ తల్లి చక్కగా చేస్తూ ఉంటారు ఆవిడ ఎలా చేస్తున్నారో చూసి మీ ఇంట్లో కూడా మీరు ఆలకంగా పూజించుకునే ప్రయత్నం చేయండి అయితే ముందుగా చక్కగా అమ్మవారికి దీపారాధన చేయండి ఒక అగ్గిపెట్టి తీసుకోమ్మా అగ్గిపెట్టు తీసుకుని ఈ కైవత్తిని వెలిగించండి ఉంది కదా ఈ కైవత్తిని అగ్గిపెట్టితోటి వెలిగించుకోండి ఓం వేదో దిశో ఉద్దివ జాతాంచో దీపారాధన చే సాధ్యం త్రివర్తి సంయుక్తం సంయుక్తంజితం ప్రియం పురాణ మంగళం దీపం భక్త్యా దీపం ప్రయత్మి దేవాయ పరమాత్మే త్రాహిమాం నరకాద్ఘోరాత్ దివ్యర్జ్యోతి స్ దీపారాధనం ఆపేసి పక్కన పెట్టేసుకోండి ఈసారి దీపం కుందికి కాస్త గంధం రాసి కుంకాన్ని బొట్టు పెట్టండి దీపాధిష్టాన దేవత అయిన అలంకరణం కృత్వా ఒక పుష్పం కూడా ఆ దీపం దగ్గర వేయండి దీపాధిష్టాన దేవతా అయిన మోనమ పుష్పాంజలిం సమర్పయామి ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి ఈసారి చక్కగాను ఆచమనం చేయండి ఒక చెంబుతో నీళ్ళతోటి ఆచపని చెయ్యమ్మా ఆచమ్య ఓం కేశవాం నారాయణాయనమ ఓం మాధవానమ గోవిందాయనమ విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషి కేశ పద్మనాభ దామోదరా యనమః శంకర్షణ వాసుదేవ పృద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధో నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరి శ్రీకృష్ణయనమ శ్రీకృష్ణపరబ్రహ్మణే నమో నమ ఈసారి నక్షత్రలు మీ యనమ పక్కకి వేసేసుకోండి అయితే ఈ పూజని దంపతియుక్తంగా చేసుకోవచ్చు లేదా ఒంటరిగానైనా చేసుకోవచ్చు దంపతులుగా చేసుకునేవారు మీ ఆడవారి ఎడమ పక్కకి అక్షతలు వేయండి ఒంటరిగా చేసుకునేవారు ఎవరికి వారే మీ ఎడమ పక్క అక్షతలు వేసుకోండి ఉత్తిష్టంతో భూత పిశాచాహ ఏతే భూమి భారకా ఏతే శామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే సారి ముక్కు పట్టుకోండి ఇలాగా ఓం అంగుళ్యాగ్రే నాసి అగ్రేసంపీడ్యం పాపనాశనం ప్రాణాయామితి సంప్రోక్యం ఋషి పరికల్పితం వదిలేసి మమ అనుకోండి ఉపాత్ ఉపాత ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత శుభేష్ ముహూర్తే శ్రీ మహావిష్ణువు ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రవాణన శ్రీ విశ్వాసునామ సంవత్సరే ఇప్పుడు మేము ఈ వీడియో చేస్తున్నటువంటి సంవత్సరం పేరు చెప్తున్నాం కాబట్టి మీరు ఏ సంవత్సరం అయితే పూజ చేసుకుంటున్నారో ఆ సంవత్సరం పేరు చెప్పుకోండి అది మీకు క్యాలెండర్లో కానీ పంచాంగంలో కానీ ఉంటుంది లేదా మేము ప్రతిరోజు దైన ఫలితాలు చెబుతాం కదా అందులో మొట్టమొదట పంచాంగం వస్తుంది అందులో మీకు అన్నీ ఉంటాయి కాబట్టి చూసి చెప్పుకోండి శ్రీ విశ్వాభనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీయజమాసే శుక్లపక్షే ఇక్కడ మీరు ఏ తిది రోజు అంటే పాడ్యం రోజు పూజ చేసుకుంటే పాడ్యం అని చెప్పుకోండి విధి అయితే విధియా తది అయితే తదియ కాబట్టి తిది పేరు చెప్పుకోండి అలాగే వారం ఆదివారం అయితే ఆదివారం చెప్పుకోండి సోమవారం అయితే సోమవారం అని చెప్పుకోండి వారం పేరు కూడా చెప్పుకోండి వాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగున విశేషణ విశిష్టాయాం శుభజితౌ శ్రీమాన్ శ్రీమత గోత్రస్యా ఈసారి నేను మీ యొక్క గోత్రాల పేర్లు ఉంటాయి కదా ఆ గోత్రాల పేర్లు మనసులో చెప్పుకోండి మనం కూడా గోత్రాల పేర్లు మనసులో చెప్పుకో గోత్రస్య నామధ్యేయస్య ధర్మపత్ని సమేత గోత్ర నా మధ్య యహర్మపత్రమే సమేతోహం మీ కుటుంబంలో ఉండే అందరి పేర్లు చెప్పుకోవచ్చు మీకు ఏదైనా వ్యాపారాలు ఉంటే వ్యాపారాల పేర్లు చెప్పుకోవచ్చు మీకు ఏదైనా ఏ ఏమున్నాయి అవన్నీ వాటి పేర్లన్నీ కూడా చెప్పుకోవచ్చు చెప్పుకున్న తర్వాత నమస్కారం చేసుకుని నేను చెప్పినట్టు చెప్పండి మమ అస్మాకం సహ కుటుంబానం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి सिद्ध्य धर्मार्थ काम मोक्ष चतुर्वध फल पुरुषार्थ सिद्ध्यर्थ मम गृहे धनधान्य वस्त्र कांचनादी सकलसंपत्थ गोमहिष्यादि पशुबाहु्य सिद्ध्यर्थम अश्वादी सकलवाहन सिद्ध्यु समीपर्ती जू्य సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపుణి శ్రీ దుర్గా పరాంబిక దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం అలాగే మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక తీరాలి అని కూడా మనసులో సంకల్పం చేసుకోండి మనోభీష్టఫల సిద్ధ్యర్థం ఈసారి చెప్పండి యథాశక్తి కుంకుమ పూజాం కరిష్యే ఈసారి రెండు అక్షతలు తీసుకుని నీళ్లు పోసుకుని ఆ పల్లెలో వదిలిపెట్టండి యథాశక్తి కుంకుమ పూజాం కరిష్యే కలశారాధనం కరిష్యే ఈసారి ఈ చెంబుతో నీళ్ళు ఉన్నాయి కదా చేసినవి ఇవి పక్కన పెట్టేసుకోండి వీటితో పని లేదు ఇంకా మనకి ఇంకొక చెంబు ఉంది కదా ఈ చెంబు ఇలా పెట్టుకుని దీనికి మూడు చోట్ల గంధం రాసి కుంకాన్ని పుట్టు పెట్టండి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రస్సమాశ్రుత మూడే తత్రస్థితో బ్రహ్మ మధ్యే మాతృగణ స్మృత పుక్షౌతు సాగర ఆ శ్రవే సప్తావసు అర్గవేణ అంగే చలస అంబుసమాశ్రిత కలసే గంధపుష్ప అక్షత నిక్షిప్య అందులో ఓ పుష్పం తీసుకుని ఓ పుష్పం తీసుకోమ్మా ఆ పుష్పాన్ని గంధంలో ముంచి అక్షతల్లో ముంచి చెముల వేసేయండి కలసే కలశే గంధపుష్పాక్షత నిక్షిప్య హస్తాద్య చెయ్యలమూతపోయింది ఆ కలశే శుధావతి పవిత్రే యజ్ఞేషు వర్ధతే ఆ కలశే శ్యనోవర్మ ఏషుధావతి శివోబర్మవిగాహతే అభిద్రోణి క్రదతు ఓమాపొ సర్వం విశ్వా ప్రాణావా భూత్యాపణ వా ఆపశ మప నమాప అమృతమాప్రాడాప విరాడాపస్వరాడా పశ్చందా గు జ్యోతిగుష్యాపొయో జ్యోగుష్యాప సత్యమాపస్సర్వా దేవత ఆపొ భూర్భువస్సు వరప ఓం ఈసారి అంద్రూని పుష్పంతో శ్రీకారాన్ని చుట్టండి గంగే చై వావరి సరస్వతి నర్మదేసింధు కవేరీ జలెస్ సన్నిధింగ్ ఆయాంతు శ్రీ ఈ మహాపరాంబికా దేవతా పూజార్థం దుర్గాపరాంబికా దేవతా పూజార్థం దురతక్షయకారకాహ కలశోధకేన అనిలు ఇల్లు అమ్మవారి మీద జల్లమ్మ దేవం ఆత్మానంచ మీ మీద జల్లుకోండి ఆత్మానంచ పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య పూజాద్రవ్యాలు అనేటివి కూడా జల్లండి ఈ మంత్రాలు ఉండే అర్థం ఏంటంటే కనుక మనం వేద మంత్రాల ద్వారా ఇప్పుడు ఆ కలశలోకి ఆ చెంబులోకి ఏవైతే భూమండలంలో ఉండేటటువంటి పవిత్ర గంగా జలాలు ఉన్నాయో ఆ గంగా జలాలన్నీ చెంబులోకి రమ్మని ఆహ్వానం చేశాం ఇప్పుడు ఆ నీళ్లు దేవుడి మీద మన మీద పూజా ద్రవ్యాల మీద చల్లడం వల్ల మనము భగవంతుడు అన్ని కూడా అవుతాయి అని ప్రత్యేక అనమాట ఇప్పుడు మనం చక్కగా పూజ ప్రారంభం చేసుకుంటాం ఈసారి ఒక పుష్పం పట్టు నమస్కారం చేయండి ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజత స్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాత వేదో మమావహ శ్రీ కనకదుర్గాపరాంబికా పరాంబికా దేవ్యని మోనమహ మనఃపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి ధ్యాయామి అమ్మవారి మీద వేసేసేయండి మళ్ళా ఇంకో పుష్పం తీసుకుని నమస్కారం చేయండి ఓం తాం మ ఆవహజాత వేదో లక్ష్మీ యస్యాం పగామిం విందే యంగామ స్వంపురుషాణం శ్రీ కనకదుర్గా పరాంబికాదేవ్యేని మనమహ నవర్ర ఖజిత సింహాసనం సమర్పయామి అమ్మవారి మీద వేసేసేయండి ఈసారి ఈ ఉద్ధరణితోటి ఇలా నీళ్లు తీసుకుని ఇలా అమ్మవారికి చూపించి ఇలా పళ్ళెలో వదిలిపెట్టండి ఓం అశ్వర్వామృత మధ్యాహ్నాథ ప్రబోధనిం శ్రీయం దేవే భవప్యే శ్రేర్మ దేవే చుషదాం శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి అని వర్మ పాదయో పాద్యం సమర్పయామి మళ్ళా ఇంకో ఉద్ధరంతో నీళ్ళు తీసుకుని అమ్మవారి చేతులు చూపించి అలా వదిలిపెట్టండి ఓం కాంశో ఓ స్మిత హిరణ్య ప్రాకార ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తేం పద్మే స్థితాం పద్మవర్ణ అంతా హే శ్రీయం శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి అని వర్మ హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి మళ్ళా ఈసారి ఇంకో ఉద్ధరంతో నీళ్లు తీసుకుని అమ్మవారి మొహానికి చూపించి అలా వదిలిపెట్టండి ఓం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రీయం లోకే దేవజుష్టాముదారాం థా పద్మనేమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యం వాం మృణే శ్రీ కనకదుర్గాపరాంబికా దేవ్యమ ముఖే ఆచమర్యం సమర్పయామి స్నపయామి ఈసారి పంచామృతాలు కాని ఆవుపాలు కాని ఉంటే అవి ఓ పుష్పం అందులో వేసుకుని వాటితోటి ఆ పంచామృతాలు జల్లుతున్నాడు పుష్పంతోటి ఓం లేవంటే కనుక నీళ్లు జల్లని పర్వాలేదు ओं पंचाता लेकोते आऊपालेन पर्वे ओं आप्यासमय चुते स्वाम विष्णु भ बाबाज से संगठ धरीक्राव अकाषं जिष्णुरसवाजिना श्रभिमुत प्रण आयोग शिताषु शुक्रमश ज्योतिरशितेजोष देवस्थ पितात्नाविद्रेण पवित्रेण असो सूर्य मधुवाता अर्थाते मधुक्षर सिंधव मध्वेन्न सतोषधे मधुरक्त मुतोष मधुवत्कम मधुदौरस्तु पिता मधुम नधुमाग अस्त सूर्य मध्वीर्गोभव स्वादुप दिव्याय जन्मे स्वाद्र आय सुहाम एम स्वादुर्मिणा ब्रुहस्पत ये मधुमागु अद्यलु सर्माज ओं आदिवर्णे तपसोधि जाते वृक्षोधा तपसा दयाच बाहया लक्ष्मी श्री कनक दुर्गापराबिक గోక్షేరక స్నానైనా పంచామృత స్నానైన శుద్ధోదక స్నపనం సమర్పయామి స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి చాలు ఈసారి మీ దగ్గర ఏదైనా వస్త్రం అంటే ఏదైనా చీర ఉంటే కనుక చీర అమ్మవారు చూపించి పక్కన పెట్టండి చీర లేని వారు పుష్పం పట్టు నమస్కారం చేయండి పుష్పం పట్టుకోమ్మ ఓం ఉపయోగమాం దేవసీర్తిశ్చమని నాసహ రాత్రభూతస్మిేష్మి కీర్తిమే శ్రీ కనకదుర్గా ప్రాంబికాదేవి అని వర్మ వస్త్రార్థం పుష్పం సమర్పయామి వేసేయండి చీర ఉన్న వాళ్ళైతే అమ్మవారు చూపించి పక్కన పెట్టండి ఈసారి ఏదైతే జాకెట్ ముక్కు ఉందో ఆ జాకెట్ ముక్కును అమ్మవారు చూపించి పక్కన పెట్టండి లేదనుకో పుష్పం పుట్టు నమస్కారం చేయండి ఓం క్షుత్మలాం జ్యేష్టామ లక్ష్మీర్ నాశయామ్యహం అభూతమ సమర్ధించ సర్వారిన తమగ్రహాత్ శ్రీ కనకదుర్గా పరాంబికాదేవి అనుమ కంచుకొం సమర్పయామి అక్కడ వేసేసేమ పుష్పం కంచుకారత పుష్పం సమర్పయామి ఈసారి గంధాన్ని పుష్పం గంధంలో ముంచి పుష్పాన్ని వేసేయచ్చు గంధద్వారా దురాదృాం నిత్యపుష్టంక రేషణీ ఇం ఈశ్వరీ ఇం సర్వభూతానాం కామిహేష్రియం శ్రీ కనకదుర్గా పురాంబికాదేవి అని వృహా దివ్యశ్రీ చందనం సమర్పయామి ఈసారి ఓ పుష్పంపుచ్చి నమస్కారం చేయండి ఓం మనసక్కా మమాకృతిం వాచస్సత్యమ శ్రీమహి పశునాగంపనస్య శ్రీ శ్రేయత శ్రీ కనకదుర్గా పరాంబికాదేవి అని వృహ ఆభరణార్థం పుష్పం సమర్పయామి వేససేయండి ఓం కర్ ఈసారి ఉంటే గాజులు పట్టుకు నమస్కారం చేయండి లేకపోతే మళ్ళా అక్షతృపుచ్చి నమస్కారం చేయండి ఓం కర్ధమేన ప్రజాభృత మయ సంభవర్ధమా శ్రేయం వాసయమే కులే మాతరం పద్మవాలని శ్రీ కనకదుర్గా పరాంబికా దేవి అని మన ఆభరణాన కొంచెం ఆభరణాంత సమర్పయామి ఆభరణార్థం అక్షతా సమర్పయామి అమ్మవారి మీద వేసేసేయండి ఈసారి ఓం ఓం అనుకుంటూ ఓం దుర్గాదేవి అని మహా అనుకుంటూ ఇలా మూడు వేళ్లతోటి కొంచెం కొంచెం కుంకుమను పూజ చేస్తూ ఉండండి ఈసారి నేను దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుతూ ఉంటాను మీరు ఇలా మూడు వేళ్లతోటి కొంచెం కొంచెం కుంకుమ అమ్మవారి మీద పూజ చేస్తూ ఉండండి ఓం అనుకుంటూ పూజ చేస్తూ లేదా ఓం దుర్గా మహా అనుకుంటూ పూజ చేస్తూ ఉండండి మా పూజ చేస్తూ ఉండమ్మా లేదా ఓం శ్రీమాత్రే నమ అంటూ నేను చేయొచ్చు చేస్తూ ఉండండి उम्म ओम ओं ऐं ह्रीं श्री ओम ओं नमस्त्रिपुर सुंदर नम ओं हृदयदेव नम ओम शिरोदेव नम ओं शिखादेव नम ओं कवचदेव नम ओं नेत्रदेव्ये नम ओं अस्त्रदे नम ओम कामेश नम भगवाने नम ओं निलिंडे नम ओम भेनुणे नम नमः नम ओं नमः नम ओं नमः नम ऋरीते नम ओम कलासुंदर्यै नमः ओम नित्ये नमः ओम नीलापताके नमः ओम विजय नमः ओम सर्वमंगळे नमः ओज्वलामालिने नमः ओम चित्रे नमः ओम महानित्य नमः ओम परमेश्वर परमेश्वरी नमः ओम मित्रेशमये नमः ओम षष्ठेशमये नमः ओम मुड्डेशमये नमः ओम चर्यानादमये नमः ओम लोपामुद्रामये नमः ओम मकस्यमये नमः ओम कास्तलतापनमये नमः ओम धर्माचार्यमये नमः ओम नम नमः ओम नम नमः ओम विष्णुदेवमये नमः ओम प्रभाकरदेवमये नमः ओम तेजोदेवमये नमः ओम मनोजदेवमये नमः ओम कल्याणदेवमये नमः ओम वासुदेवमये नमः ओम रत्नदेवमये नमः ओम श्रीरामानंदमये नमः ओम वो नमः ओम नम नमः ओम सिद्धे नमः ओम महिमा नमः ओम वम नमः ओम वि नमः ओम वो नमः ओम भुक्ति सिद्धे नम वच्छा सिद्धे नम वम प्राप्ति सिद्धे नम वमकाम सिद्धे नम वम ब्राह्मणे नम वह नम वौम नम वैष्णव्ये नम वाराह नम वहन्द्रिए नम ओम चामंडे नम ओम महालक्ष्मे नम ओम सर्वसक्षोभ नम वर्विद्रावे नम वर्वाकर्षिणे नम व वम सर्वशंक नम वर्वोन्माद नम वर्वहांकुशे नम ओम वो सर्वखेचरी नम सर्वीज नम वर्वोने नम सर्वत्रिखंडे नम वम त्रैलोक्यमनचक्रस्वा नम प्रकटयोगिने वा वम काकर्षणे नम बुद्धियाकर्षिणे नहा वमहकाराकर्षि नम शब्दकर्षि नम स्पर्शाकर्षि नहा ओम रूपकर्षणे नम रहाकर्षणे नम गंधाकर्षणे नम चिताकर्षणे नवा ओम धैर्याकर्षणे नवा ओम स्मृत्याकर्षणे नहा ओम नाकर्षिणे नम ओम बीजाकर्षिणे नम ओम आत्माकर्षिणे नमः ओम अमृताकर्षिणे नमः ओम शरीराकर्षिणे नम सर्वशापरिपूरक्रस्वाने न ओं गुप्तयोगिने नम नमः नम वनंग मेखले नम वनंग मदने नम वनंग मदनाणरेखे नम वनंग नम ओ मनंगाकुशे नम ओमंगलिनीसर्वसंक्षोभचक्रस्वाने ओम ओं गुप्तलोगिने वा वो सर्वसक्षोभ नम विद्रावे नम वर्वाकर्षिणे नम वर्वाहलाद नम वोने नम नमः नम वो सर्वजे नम वंवशिक्रिय नम ओम सर्वोन्मा नम ओम सर्वाधसाधि नम वो सर्वसंपत्तिपूर्णे नम व वंत्रम नम व वम सर्वद्वन्वक्ष नम वर्वभाग्यदायक चक्रस्वाने नम वं संप्रदायगिने नम वो सर्विद्धिप्रदे नम सर्वसंपत् नहाँ सर्विक्रियण महाम सर्वंगलकारिणे नहामें दुख विमोचने वम सर्वृत्यु प्रशमने महामघ्न नमः नम सर्वांगसुंदे नमः सर्वौभाग्यदाय नहा सर्वाधजातक नमः नम कुलोत्तीर्ण योगिने नम वो नम ओम सर्वैश्वर्य वम सर्वश्वर्यप्रदायनेम ओम सर्वज्ञानमये नम ओम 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 सर्व सर्व विनाशिने नमः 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 स्वरूपे पाप हरे रक्षा वो सर्व्याधि विनाशिनेमाधारास्वे नहां सर्वपापहरे नहां सर्वानंदमचक्रस्वा नमह नमः ओम नहां योगिने नमः ओम रक्षाक्रस्वाने नमः ओम वैश्ये नमः ओम कामेश नमः ओम विमले नमः ओम अरुणे नमः ओम जयिने नमः ओम नहां नमः ओम कौलिने नमः ओम हर नहां नमः ओम रहस्य योगिने नमः ओम बाणिने नम ओम चापिने नम ओम पाशिने नम ओम अंकुशिने नम वम महाकामेश नम व महावज्रेशरिए नम व महाभगवा नम वम सर्वसीबदचक्रस्म नम वतिरहस्ययोगिने नम श्रीश्री महाभट्टारक नम वर्वानंदमयचक्रस्वा नम वम परापररहस्य योगिनेपुरुरसुंदीय नम वं त्रिपुरेशीय नम विपुर नम त्रिपुरवासिने नम ओम त्रिपुराश्रीए नम ओम िपुरमािने नम ओं त्रिपुरा सिद्धे नम ओं त्रिपुरांबाए नम ओ महात्रिपुर सुंद नो महामहेश नम ओ महामहाराज नम महामहाशक् नम महामहागुप्ते नम ओम महामहाप्ते नम ओम महामहानंदे नम महामहास्कें नम महामहाशये नम महाम श्रीचक्रनगर सामराज्यलक्ष्मी नमस्ते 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 नम ओम ईं न् श्रीमय नृम सौ भवस्त दिवसपत्नी नम ओं शर्वस्थ दिवसपत्नीए नम ओं ईशान्य दिवसपत्नी ना ఓం పశుపతేర్ దేవేసపత్రని ఏనుమ ఓ రుద్రస్థ దేవసపత్రిని ఏనుమ ఓ ముగ్రస్థ దేవసపత్రిని ఏనుమహ ఓం భీమస్థ దేవసపత్రిని ఏ నం మహాతో దేవసపత్ని ఏనుమహ శ్రీ కనకదుర్గాపరాంబి దేవ్య ఏ నమ మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి స్వరూపిణిశక్తి స్వూపిణి దుర్గాపరాంబికా దేవ్యమ నానా విధ పరిమళ పాత్ర పుష్ప కుంకుమ పూజాం సమర్పయామి చాలండి ఈసారి అగరవత్తులు వెలిగించండి అగరవత్తులు వెలిగించమ్మా అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా జాతక దోషాలతో ఈ సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము మీ ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా పీఠంలో బ్రాహ్మలు వేద పండితులు ఈ రకమైన బ్రాహ్మ పండితుల ద్వారా పృత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలు కూడా నిర్వర్తింప చేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే జాతక దోషాల కోసం ఇబ్బంది పడుతుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియచేస్తూ ఇప్పుడు అగ్రవత్తులు పగ చూపించండి అమ్మవారికి వారికి ఓం ఆప స్రజంతు స్నిగ్ధాని చిక్తమే గృహేదేవి మాతరం శ్రీయం మేకులే శ్రీ కనకదుర్గా పరాంబికాదేవి అని మనమహ పరిమళ ధూపమాగ్రాపయామి చాలమ్మా చూపించేసి ఇలా చేసి సరివి పక్కన కూర్చేసుకోండి ఈసారి దీపాన్ని నమస్కారం చేయండి ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హే మమాలినిం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాత వేదో భావ శ్రీ కనకదుర్గాపరాంబికా దేవ్యమ సాక్షాత్ దీపం దర్శయామి ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి నైవేద్యం ఈసారి కొబ్బరికాయ కొట్టండి అలాగే శరణవరాత్రముల సందర్భంగా మా పీఠంలో అంటే వెదురుపాక గాయత్రి పీఠంలో ప్రతిరోజు కూడా అమ్మవారికి మేలు సుప్రభాతము అభ్యంగన స్నానము అలాగే శ్రీచక్రార్చన నవావరణార్చన అలాగే ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి హోమాలన్నీ కూడా చండీ హోమము చండీపారాయణ అలాగే నవగ్రహ హోమాలు రుద్రహోమాలు ఇవన్నీ కూడా చేయించడం సాయంకాలం సమయంలో ఏంటంటే అమ్మవారికి పుష్పార్చన అలాగే ఉయ్యల సేవ దర్బార్ సేవ ఇవన్నీ కూడా జరుగుతాయి ఈ పూజలో పాల్గొనాలనుకున్నట్లయితే అనుకున్నట్లయితే కనుక మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే నవరాత్రులో జరిగే ఈ పూజలు యాగాలు హోమాలన్నింటిలో మీ గోత్రనామాలతో అన్ని రకాల కార్యక్రమాలు నిర్వర్తింపజేసి వాటికి సంబంధించిన ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం దీనికి అయ్యే రుసుము రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ఈ నవరాత్రులు జరిగే యాగల్లో పాల్గొనాలంటే మీ గోత్రాల పేర్లు మాకు పంపించండి లేదా మాకు ఫోన్ చేయండి అని తెలియజేస్తూ ఇప్పుడు కొబ్బరికాయ కొట్టాక ఇప్పుడు నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో ఆ నైవేద్యాలన్నీ కూడా పల్లెల్లో పెట్టుకోండి ఇలాగ ఎదురుకుండా అమ్మవారికి ఎదురుకుండా పెట్టుకోండి పెట్టుకుని బెల్లముక్కలాంటిది ఏదైనా ఉంటే కొబ్బరి చెప్పులో కూడా వేయండి అలాగే పులిహార కానీ పిండి వంటలు కానీ ఏమైనా పెట్టుకుంటే అన్నీ కూడా అమ్మవారు ఎదుర్కొంటే పెట్టుకుని ఆ పళ్ళ మీద పిండి వంటల మీద నీలిజల నీలిజలం ఓం ప్రోక్ష ప్రశీక్ష్య ఓం భవస్వ తత్సమితరే ఏం భర్గోదేవస్ ధీమహి ఆతు సత్యంత వర్తపరిషించామ అమృతమస్తు అమృతోపస్త్రమీ శ్రీ కనకదుర్గాపరాంబిదే మనమ అవసరార్థం నారికేళ సహిత కదలీఫల సహిత గుడోపహారసహిత అతిరసాన్ని వేదయామి మహానైవేద్యం సమర్పయామి చిత్రాన్నన్ని వేదయామి మహానైవేద్యం సమర్పయామి ఏదైతే నైవేద్యాలు ఉన్నాయో ఆ నైవేద్యాలన్నీ కూడా అమ్మవారికి పుష్పంతో చూపించండి ఓం ప్రాణాయస్ ఐదు సార్లు చూపించండి అలాగా ఓం ప్రాణ యస్వాహ ఓమ పానాహ ఓం యానా యస్వాహ ఓం దానా యస్వాహ ఆ ఓమ సమానాహ ఆ మధ్యే మధ్యే పానీయం సమర్పయామి అమృత పిథానమసి ఇలాగ నీళ్లు ఒకసారి అమ్మవారిని చూపించి వదిలిపెట్టండి రెండు సార్లు మధ్య మధ్యే పానీయం సమర్పయామి అమృత పిథానమసి ఉత్తరాపో సమర్పయామి హస్తవ ప్రక్షాళయామి పాదవ ప్రక్షాళయామి శుద్ధ ఆచమర్యం సమర్పయామి ఇసారి సారి తాంబూలం ఉంది కదా ఆ తాంబూల నామవారి పెట్టండి ఓం తాం మహజాత వేదో హిరణ్యం ప్రభో తంగాోష్వా ఆన్ విందే యమ్ పురుషానహం శ్రీ కనకదుర్గాపరాంబిదేవ తాంబూలం కర్పూరాన్ని వెలిగించుకోండి గంట కొట్టుకోండి ఓం సమ్రాజం జాశ్రీ గృహే లక్ష్మీరాశ్రస్ ముఖ్య మాసగుంశ్రుజా సంతత శరీరస్తో సంలాన్ని భవన్ నిత్యశరీరస్థు నిత్యమంగళాన్ని భవంతు శ్రీ కనకదుర్గా దేవి అని మరో కర్పూర నిరాజనం దర్శయామీ నిరాజనానంతరం శుద్ధ ఆచమనీ సమయాము ఇక్కడ పెట్టేయమ్మ ఒక నేలచుక జల్లి కలగద్దుకోండి రానమ పార్వతీపతయే హర హర మహాదేవ తేజో నిరాజనం చక్షుషిధారయ ఈసారి ఒక పుష్పాన్ని రెండు అక్షతల్ని పట్టుకుని లేచు నుంచి నమస్కారం చేయండి పుష్పం రెండు అక్షతలు తీసుకుని లేచించి నమస్కారం చేయండి ఓం క్షీర సముద్ర లక్ష్మీ క్షేరసముద్రరాజదరీ శ్రీరంగధాేశ్వరీం దాసీభూత సమస్తేవైకదీపాంకురాం శ్రీమన్మందకాక్షలబ్ద విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం థంత్ర్రైలక్యకొుంబనీయం సరస్యాం వందే ముకుంద్రుయాం లక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమసర్వదా పరాంకొో పాశమపీ ముద్రాంకనైర్వహంతీం బాలార్క కోటి ప్రతిమాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమా అంగళ్యే శివే సర్వార్ధనాదికే శరణ్యేత్రంబకే దేవి నారాయణి నమోత్సే క్యాత్యాయనాయ వద్మహే కణ్యకర ధీమేహ తన్నో దుర్గ్య ప్రచోదయాదు శ్రీ మహాకాళీ మహాహక్ష్మి మహాసరస్వతి స్వరూపిణ కనకదుర్గాపరాంబిదేవ్యేమ సువర్ణదివ్యమంత్రపుష్పం సమర్పయామివర్మ ఈ సారి అక్షతృభుచుకుని కుడిచేతి వైపుగా మూడుసార్లు ప్రదక్షిణాలు చేయండి ఓం యాని కాపాన్ని జన్మాంతృత తాణి తాడి ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాహం పపాప పాపం భవీ త్రా మాం కృప యాదేవి శరణాగత వత్సలే అన్యథా ఆశన్నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ భావేన రక్ష రక్ష జగదీశ్వరి శ్రీ కనకదుర్గా పరాంబికాదేవి అని నమ ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అమ్మవారి మీద వేసేసేయండి ఇంట్లో మీకు అవకాశం ఉంటే మగవాళ్ళైతే బోర్లాపడికి సాష్టా నమస్కారం చేయండి ఆడవాళ్ళైతే మోకాళ్ళ మీద ఉంగ నమస్కారం చేయండి మోకాళ్ళ మీద ఉంగ నమస్కారం చేయమ్మ ఉరసా శరసా దృష్ట్యా మనసా వచస తధ పద్భ్యాం కరాభ్యాం కరణ్యాం ప్రణమోష్టాంగ ఉచ్యత శ్రీ కనకదుర్గాప్రాంబిదేవన సాష్టాంగ నమస్కారం సమర్పయా ఈసారి కూర్చోండి లెంపలు వేసుకోండి చెప్పండి అపరాధ సహస్రాన్ని క్రియతే అహర్నిశం మయ దాసోం ఇం మస్వ జగదీశ్వరీ అపరాధ ప్రాార్థనపూర్వక నమస్కారం సమర్పయా రక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని ఆ పల్లెలో వదిలిపెట్టేయండి మంత్రహీనం భక్తి భక్తిహీనం జగదీశ్వరి యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్సుదేవ్ అనయా ధ్యేన ఆవాహన షోటోపచార పూజయ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాంబికాపరా దేవత సుప్రేత సుప్రీత భవతు మీరు పూజ చేసినటువంటి కుంకుమ లోటు పెట్టుకోండి శ్రీ కనకదుర్గాపరాంబికా దేవతా శిరసా గృహ్ణామి పుష్పంతి స్థాల్లో పెట్టుకోండి దేవతా ప్రసాద సిద్ధిరస్తు అయితే ఎవరైతే ఈ వీడియో చూసి పూజ చేసుకున్నారో మీ అందరికీ కూడా చిన్న విషయం ఏంటంటే కనుక ఈ పూజ ఎవరైతే పూజ చేసుకున్నారో మీరు అందరూ కూడా పూజ చేయించినటువంటి బ్రాహ్మలకి దక్షిణ ఇవ్వండి ఆ పూజా ఫలితం మీకు రాదు కాబట్టి మీలో ఎవరైనా సరే మాకు దక్షిణ ఇవ్వాలి అనుకున్నట్లయితే కనుక ఇక్కడ కనపడుతున్నటువంటి క్యూఆర్ కోడ్లు ఉన్నాయి కదా ఈ క్యూఆర్ కోడ్లో ఏదైనా ఒక క్యూఆర్ కోడ్కి స్కాన్ చేసి మీకు తోచినటువంటి దక్షిణని మాకు విశేషంగా పంపించవచ్చు లేదా ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ గూగుల్ పే నెంబర్ ద్వారా కానీ ఈ ఫోన్ పే నెంబర్ ద్వారా కానీ లేదా ఇక్కడ కింద కనపడుతున్నటువంటి బ్యాంక్ అకౌంట్ ద్వారా కూడా మీకు తోచినటువంటి దక్షిణ మాకు పంపించవచ్చు విదేశాల్లో ఉండే వాళ్ళైతే కనుక బ్యాంక్ అకౌంట్ ద్వారా కూడా పంపించవచ్చు అలాగే స్వయం పాకం రూపేణా కానీ లేదా దక్షిణ రూపేణా కానీ ఏదైనా సరే మీకు తోచినటువంటిది మాకు విశేషంగా పంపవచ్చు అందులో ఉన్న నవరాత్రంలో అన్నదానం కూడా మేము విశేషంగా చేస్తాం కాబట్టి అధ్యత మీరు పంపించేటటువంటి డబ్బులన్నీ కూడా మా పేటలో జరిగేటటువంటి అన్నదానం కార్యక్రమాలకి గోసేవా కార్యక్రమాలకి ఇలాంటి పూజా కార్యక్రమాలకి వినియోగిస్తాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మీరు తోచినటువంటి దక్షిణ మాకు విశేషంగా పంపించండి పంపించవచ్చు అని తెలియజేస్తూ అయితే చిన్న విన్నపం ఏంటంటే కనుక అవకాశం ఉన్న తప్పటికి క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి పంపండి ఎందుకంటే నెంబర్ల ద్వారా ఫోన్పే నెంబర్ల ద్వారా పంపుతుంటే కనుక ఎక్కువ మంది ఒకేసారి పంపుతుంటే కనుక గట్టుగా పది మంది పంపుతుంటే చాలు ఫీజ్ అయిపోయి మళ్ళీ ఆగిపోతున్నాయి అని చేత అందరూ స్కానర్ల ద్వారా అవకాశం ఉంటే స్కానర్ ద్వారానే డబ్బులు పంపించే ప్రయత్నం చేయండి అని ప్రత్యేకంగా మళ్ళీ తెలియజేస్తూ అలాగే ఈ నవరాత్రముల్లో కాదు ఉత్తి రోజుల్లో కూడా ఇలాగే ఈ కుంకుమ పూజ చేసుకోవచ్చు అలాగే మీకు రాబోయేటటువంటి రోజుల్లో అట్ల తద్ది వ్రతం కానీ అలాగే విజయదశమి రోజు షమీ పూజ కానీ అలాగే ధనత్రయోదశి రోజు లక్ష్మీ కుబేర పూజ కానీ లేదా దీపావళి రోజు మహాలక్ష్మి పూజ కానీ ఇవన్నీ కూడా మా ఛానల్లో మీకు రాబోయే రోజుల్లో వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా లైక్ మాత్రం ఈ వీడియో కొట్టండి అలాగే కింద కామెంట్ పెట్టని వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జై భవానీ మాత్రం ఖచ్చితంగా కామెంట్ పెట్టండి అని ప్రత్యేకంగా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోల ద్వారా మళ్ళీ కలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం అలాగే ఈ పూజకి సహకరించినటువంటి సాద్భుమతలికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ వస్తాయి